ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు ఎవరి నోట విన్నా ఎక్కడ చూసినా Pawan Kalyan పేరే. ఎందుకంటే tirumala laddu విషయంలో ఆయన రియాక్ట్ అయినట్లు సీఎం chandra babu కూడా అలా రియాక్ట్ కాలేదు. సీరియస్ పాలిటిక్స్ చేస్తూ గట్టిగానే ప్లాన్ చేస్తూ వెళ్తున్నాడు Pawan Kalyan. ఒకవైపు తనకిచ్చిన శాఖలకు న్యాయం చేస్తూ, మరోవైపు సనాతన ధర్మం, ఇంకోవైపు పార్టీ కార్యకర్తలు, నమ్మకస్తులకు పదవులు ఇవ్వడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడిప్పుడే పవన్ అస్సలు సీసలైన రాజకీయం మొదలుపెట్టాడనే చర్చ నడుస్తుంది. janasena అధినేత Pawan Kalyan తన నమ్మిన బంటులకు పెద్దపీట వేయాలని ఆలోచిస్తున్నారు. తన నమ్మకస్తులను ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయాలని అనుకుంటున్నారు. తాజా పరిణామాలు బట్టి చూస్తే అక్షరాల నిజమే అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరా నమ్మకస్తులు, ఏంటా పదవులు అనే దానిపైన పెద్ద చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్ అయినటువంటి tirumala లడ్డుపై పెద్ద చర్చ నడుస్తుంది. అందుకే tirumala తిరుపతి దేవస్థానంలో అన్ని పకడ్బందీగా ఉండాలనే ఉద్దేశంతో TTD మెంబర్లుగా తన మనుషులను కూడా పెట్టాలని పవన్ భావిస్తున్నారు. తనకు అత్యంత సన్నిహితులుగా ఉన్న మాటల మాంత్రికుడు trivikram శ్రీనివాస్, ఆర్ట్ డైరెక్టర్ anand సాయిలను బోర్డు సభ్యులుగా చెయ్యాలని పవన్ ప్లాన్ చేస్తున్నారట. ఇప్పటికే ఇద్దరి పేర్లు సీల్డ్ కవర్లో సీఎంకు పంపడం కూడా అయిందట. పంపకాల్లో భాగంగా janasena పార్టీకి టీటీలో ఇద్దరికి ఛాన్స్ ఇవ్వాలని కోరగా chandra babu గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. అందుకే తనను నమ్ముకుని ఉన్న trivikram, anand సాయిల పేర్లు కూడా ఫిక్స్ చేశారట. Pawan Kalyan ఏ పని చేయాలన్నా ఈ ఇద్దరు ముందుంటారనేది జగమెరిగిన సత్యమే. వాస్తవానికి టాలీవుడ్ నుంచి టీటీడీలో సభ్యులుగా ఉండటం ఆనవాయితీగా వస్తుంది. ఇప్పటికే చాలా మంది సీనియర్లు సభ్యులుగా, ఎస్పీబీసీ ఛానల్ చైర్మన్గా పదవులు పొందారు. ఇప్పుడు janasena తరపున ఇద్దరు ఉండగా టీడీపీ తరపున నిర్మాత అశ్విని దత్, డైరెక్టర్ రాఘవేంద్రరావు కూడా TTD మెంబర్ల రేసులో ఉన్నట్లుగా సమాచారం. అయితే మెగా బ్రదర్ నాగబాబు పేరు కూడా వినిపిస్తుంది. కానీ ఆయనను రాజ్యసభకు పంపే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. త్వరలో నామినేటెడ్ పదవుల ప్రకటన ఉంటుంది. TTD చైర్మన్ విషయంలో కాస్త అటు ఇటు అవుతుందట. అందుకే TTD పదవులు ఆలస్యం అవుతున్నాయని తెలుస్తుంది. సో మొత్తానికి Pawan Kalyan తన నమ్మిన బంటులను టీటీడీలోకి పంపిస్తున్నారన్నమాట.